హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీ ముందుకు ఇంకొక వీడియోతో వచ్చానండి. అది కూడా అందరికీ ఆరోగ్యకరమైనదే కూడా, కానీ ఇష్టంగా బాగా తింటారు. నేను కందిబ్యాళ్ళ కుడుములు అని ముందు వీడియోలో పెట్టానండి. అది పిండి, ఆ పిండితోనే మనము చాలా స్పైసీగా మనము ఇష్టంగా తినేటట్టుగా దోశ పోసుకొని నెయ్యి కారం దోశ మనం తినచ్చండి. మనకు దీంట్లో ప్రోటీన్స్ కూడా ఉంటాయి, ఆయిల్ శాతం కూడా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు డైట్కు ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకు మీకు దోశ పోసి చూపిస్తున్నానండి. పెనం వేడెక్కిందండి. ఇప్పుడు మనము కొంచెం నీళ్ళు వేసేసి మనం తుడుచుకోవాలి. అప్పుడే మనకు దోశ బాగా రోస్ట్గా బాగా వస్తుంది, స్పైసీగా ఉంటుంది. మామూలు దోశలు పోసుకొని తింటే ఏ విధంగా ఉంటుందో టేస్టు అంతే టేస్ట్ అంతే స్పైసీగా ఉంటుందండి. బాగా రోస్ట్గా కూడా కాలుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, బాగా ఇష్టపడతారు కూడా మీరు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, హెల్త్ కూడా మంచిదే ఇది. ఇప్పుడు నేను ఆయిల్ ఎలా వేసుకుంటున్నాను, నెయ్యి ఎలా వేసుకుంటున్నాను, ఎంత శాతం వేసుకుంటున్నాను, ఇవన్నీ మీకు బాగా తెలుస్తాయి. మనం నేను వాడేది కూడా మనము గ్రౌండ్నట్ ఆయిలే వాడుతున్నానండి, వేరే ఆయిల్ ఏది వాడడం లేదు. జస్ట్ మనం ఇలా వేసుకోవాలి ఆయిల్ అంతే. చూడు ఈజీగా లేస్తుంది చూడండి. మనము నెయ్యి శాతము కొంచెం బాగా వాడినామంటే మనకి ఎముకలకు కూడా మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇట్లా నెయ్యి కూడా వెనక పక్క మనం బాగా రుద్దుకోవచ్చు. ఒకప్పుడు నేను నెయ్యి వాడాలంటే చాలా భయపడుతుండేని, ఇప్పుడు నా జీవితంలో నెయ్యి ఒక భాగస్వామ్యం అయిపోయిందండి. నూనె తక్కువ వాడుతున్నాను, నెయ్యి ఎక్కువ వాడుతున్నాను. అందువల్లే నేను అంతే ఫిట్గా అలానే ఉంటున్నానండి. అన్నీ కూడా తింటున్నాను నేను. రాత్రి ఒకటి కొంచెం తగ్గించి తింటున్నాను. ఇది మీకు బాగా ఉపయోగపడుతుందని దోశ అందరూ తినచ్చు, ఇష్టంగా తింటారు అని. కారం ఇలా పట్టించుకోవాలి.
నేను చేసే కారం కూడా అందరూ చాలా బాగా ఇష్టపడతారండి. ఇది కందిబ్యాళ్ళ కుడుముల దోశ అన్నమాట. కొంచెం పప్పుల పొడి వేసుకోవాలి, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేసుకుంటే మనం నెయ్యి దోశ అయిపోతుంది కదా, మనం బాగా తినచ్చు కూడా. దోశ రెడీ అయిపోయింది చూడండి. చూడండి బాగా రోస్ట్గా కాలింది దోశ. నెయ్యి దోశలు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కదండి. నెయ్యి వేసుకొని లక్షణంగా తినొచ్చండి, ఏం భయపడాల్సిన పని లేదు. మనకు దీంట్లో అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, బియ్యము ఉండడం వల్ల మనకేమీ కాదు, ధైర్యంగా మీరు తినేయచ్చు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.